ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడ మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొని చున్నాము తండ్రి ఔమెన్ చే అనవరతము తము అనవరత మునీకు అర్పణగా కచే చే i ఉదయ కాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి మతైస్సు వార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము కలిసి చదువుకుందాం మతైస్సు వార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచాను ప్రియమైన విశ్వాసులారా ప్రభు పేరట మీ అందరికీ అడ్వెంటర్ శుభాలు జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున పండు ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మంచిదండి మీరంతా క్షేమంగా ఉన్నారు కదా ఈవేళ దేవుని యొక్క వాక్యాంశం చదివినటువంటి పరిశుద్ధ గ్రంథము నుండి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు జ్ఞానుల ఆరాధన మన అంశము జ్ఞానుల ఆరాధన ప్రియులారా గత వాక్య ధ్యానములో మనము గొర్రెల కాపరుల కొరకు ధ్యానం చేస్తాం గొర్రెల కాపరులు విద్య లేని పామరులు కాబట్టి ఆ దేవదూత వారికి కనిపించి యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ జన్మించారో ఆ జన్మించినటువంటి స్థలము కొరకు చాలా సవివరంగా దూత తెలియచేసింది ఇక్కడ వీరు జ్ఞానులు కనుక వీరికి ఏమీ ఆనవాలుగా ఉంది అని ఆలోచన చేస్తే ఆకాశ్యములో ఉదయించిన నక్షత్రము వారికి ఆనవాలుగా వారి ముందు నడుస్తూ ఉన్నది అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవుడు పండితులతో ఒక విధంగా పామరులతో ఒక విధంగా అర్థమయ్యే రీతిలో ఆయన మాట్లాడతాడని మనకు అర్థమయ్యే రీతిలో మనతో మాట్లాడతాడని ఈవేళ వాక్య ధ్యానము ద్వారా మనం తెలుసుకుంటూ తెలుసుకుంటున్నాం ప్రియులారా అందుకనే ఈవేళ యేసుక్రీస్తు ప్రభు యొక్క జననము విషయాల్లో ఆయన పుట్టినటువంటి స్థలమునకు నక్షత్రమే మార్గదర్శిగా వారిని నడిపిస్తూ ఉన్నది వారు జ్ఞానులు అని మనం చెప్పుకుంటున్నాం బైబిల్లో వ్రాయబడింది తూర్పు దేశపు జ్ఞానులు వారు ముగ్గురు కూడా మూడు దేశాల నుండి వారు ప్రయాణమై వేల కొలది మైళ్ళు వారు ప్రయాణించి వారు వచ్చారు వారు ఖగోళ శాస్త్రజ్ఞులే కావచ్చు కానీ వారు మొట్టమొదటిగా హేరో భవనానికి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడగటంలో ఉన్నటువంటి సందర్భాన్ని ఆలోచన చేస్తూ ఉన్నారా ప్రియమైన దేవుని విడలారా బలవంతులను పడద్రోయటానికి బలహీనులను ఆయన ఎన్నుకున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నారు దేవుని కనుగొనటానికి వారికి ఉన్న జ్ఞానము సరిపోలేదు కనుక్కునే దేవుని యొక్క దూత ద్వారా ఆ నక్షత్రం ఏం చేస్తూ ఉన్నది అంటే ప్రభు ఎక్కడైతే ఆయన జన్మించాడో ఆ స్థలానికి ఒక మార్గదర్శిగా మార్గాన్ని చూపెడుతూ ఉన్నట్లుగా దైవవాక్యములో ఉన్నారు వారు రాజు మాట విని బయలుదేరిపోండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచాను చూసారా ప్రియమైన దేవుని కుటుంబీకులారా నక్షత్రము అని దానిని ఆలోచన చేస్తే దానికి జీవమున్నదా వాక్కు ఉన్నదా ఈ రెండూ కూడా నక్షత్రములో కనిపించవే మరి దేవుని చిత్తములో దేవుని యొక్క ఆజ్ఞ చెప్పున మాత్రమే ఆ నక్షత్రము క్రీస్తు ప్రభు ఉండినటువంటి స్థలానికి వారిని నడిపిస్తూ ఏసు ప్రభు వారు ఉన్నటువంటి స్థలానికి వచ్చినప్పుడు ఆ స్థలములో అది ఆగింది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులార ఇక్కడ వారి ముందు అట ఏ నక్షత్రము నడిచెను అని వ్రాయబడుతూ ఉన్నది దేవుని యొక్క కృప దేవుని యొక్క నడిపింపు మానవ జీవితాలకు ఎలాగ ఉంటుందో అర్థమవుతుంది కదా మానవుడు తన జ్ఞానాన్ని బట్టి జీవించగలడు మానవుడు తన జ్ఞానమును బట్టి తనకు తాను అన్నీ కూడా నెరవేర్చగలడు అని అనుకుంటే అదంతా కూడా వట్టిది అనే మాటలు మనకు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాయి మానవుని జ్ఞానము మానవుని ఉద్దేశ్యం మానవుని తలంపులు మానవుని యొక్క నడకలు ఇవేమీ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చలేవు కానీ దేవుని చిత్తము మాత్రమే మన పట్ల ఉంటే దేవుని కృపను బట్టి కార్యాలు మన పట్ల జరుగుతూ ఉంటాయి అందుకనే ప్రభు జన్మించిన స్థలానికి వారు వెళ్ళు చూంట వారికి ముందుగా నక్షత్రము నడిచింది ఎక్కడైతే ప్రభు జన్మించాడో ఆ స్థలములో నక్షత్రము ఆగిపోయిందని మనము ఉన్నామని మాటలు తెలియచేస్తున్నాం తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రము ఆగినటువంటి ఆ స్థలములో వారు చేసినటువంటి కార్యం ఏమిటని ఆలోచన చేస్తే వారు ఆ నక్షత్రమును చూచి వారు భరితులై ప్రియమైన దేవుని బిడ్డలారా వారు మొట్టమొదటిగా ఎందుకు అత్యానంద భరితులయ్యారంటే లోకరక్షకుడైన క్రీస్తు ప్రభువుని మేము కన్నులారా మేము చూస్తా ఉన్నాం వారి హృదయాలు అత్యానందముతో నిండిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం కాబట్టి వారు రెండవది ఆ ఇంటిలోనికి వారు ప్రవేశించినట్లుగా చూస్తూ ఉంటున్నాం మూడవది చూస్తే తల్లి అయినటువంటి మరియను ఆ శిశువును వారు చూచిరి ఆ తరువాత ఆలోచన చేస్తే తూర్పు దేశపు జ్ఞానులు ఖగోళ శాస్త్రజ్ఞులు అటువంటి జ్ఞానులు పసిబాలుడు అయినటువంటి యేసు ప్రభు ఉందట వారు సాగిలపడినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం చూసారా వారి జ్ఞానము వారి వయస్సు వారి గొప్పతనము ఇవన్నీ కూడా వారి సాగిల పడుట ద్వారా ప్రభు ఎదుట వాటన్నిటిని కూడా ఏం చేశారంటే వారు తీసివేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం తగ్గించుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ఆ తరువాత మనం చూస్తే ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి ప్రియా దేవుని బిడలారా ఈ పెట్టెలు హృదయానికి సాదృశ్యంగా ఉంటూ ఉన్నాయి దేవుని యొక్క మాటలు హృదయములో భద్రపరుచుకోవాలి తల్లి అయినటువంటి మరియకు కూడా చెప్పబడిన మాటలు హృదయములో భద్రపరుచుకుంది ప్రియలారా దేవుని యొక్క మాటలకు హృదయము తెరవబడాలి బ్రద్దలు కాబడాలి ఇక్కడ వారు కానుకలు సమర్పించటానికి యథాలాపంగా కాదు ఆచారంగా కాదు తప్పదు కాబట్టి సమర్పించాలి అని కాదు వారి పెట్టెలు విప్పి లేక తెరచి అనగా వారు సంపూర్ణ సమర్పణతో వారు హృదయము అనే పెట్టెలు తెరచి అక్కడ వారు ఏం చేస్తున్నారంటే బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకులుగా ఆయనకు సమర్పించరి ప్రియులారా ముగ్గురు జ్ఞానులు మూడు విధములైన కానుకలు సమర్పించారు వారు హృదయము అనే పెట్టెలు సంపూర్ణముగా తెరచి ప్రభువులకు సమర్పించారు అయ్యా దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు ఎదుట మేము నిమిత్త మాత్రులము మానవ మాత్రులము మరణానికి పాత్రులము అని వారు పడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం వారు సమర్పించిన విలువైన కానుకలు వారు మూడు దేశాల నుండి యత్నించారు వారి దేశాలలో అక్కడ వారికి లభ్యమైనటువంటి అమూల్యమైనటువంటి ముగ్గురు తీసుకుని వచ్చిన కానుకలు బంగారము వారి సమ ఇక్కడ సమర్పించడానికి కలిగిన కారణం అది రాజులకు అది గొప్పవారికి సమర్పించే కానుక బోళము క్రీస్తు ప్రభు జననం ఆయన మరణించటానికి జన్మించాడు పాపులు కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన భూలో వచ్చాడు కాబట్టి ఆయన శ్రమ మరణ పునరుద్ధానాలను జ్ఞాపకం చేయటానికి బోళము అలాగే ఆయన ప్రధాన యాజకుడు దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఆయన వచ్చాడు గనక దూపదీప నైవేద్యాలు అర్పించటానికి సాదృశ్యంగా సాంబ్రాణి బంగారమో బ సాంబ్రాణి బంగారము బోళము ఆరాధన అనగా దేవుని లోనికి వచ్చుట తగ్గించుకునుట సమర్పించుట ప్రేమించుట రిక్తునుగా చేసుకునుట ఇన్ని భావాలు కనిపిస్తున్నాయి ఖగోళ శాస్త్రజ్ఞుల తూర్పు దేశపు జ్ఞానులే వారు సాగిల పడి తగ్గించుకుంటే వారు అనే పెట్టెలు విప్పి వారి దేశ్యములో వారికి లభ్యమైనటువంటి అతి విలువైనటువంటి కానుకలు వారు సాగిలుపడి సమర్పిస్తే ప్రియులారా ఈ ఉదయకాలప కలప ఆరాధనలో పశిబాలుడైన యేసు ప్రభుకి మనమేం సమర్పిందా హృదయమని కోరికలు సమర్పిందామా అట్టి రీతిగా సమర్పించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించను గాక ప్రార్థన పరిశుద్ధుడ జ్ఞానుల సంపూర్ణ నాయన సమర్పణ మా జీవితాల్లో మేము కూడా అట్టి నాయన సమర్పణ చేయటానికి మా హృదయము అని పెట్టెలు తెరవబడి పరిపూర్ణముగా పసిబాలుడైన ఏసయ్యకు నాయన మాకు మేముగా సమర్పించుకుంటానికి ఏసు ప్రభు దివ్య నామమున వేడుకొనచ్చు నామ తండ్రి ఆమెన్ పల్లోకి మందున మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం వచ్చలో గాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చున్నట్టు భూమి మీద మైందిన మైంది హరిముడి మా దాయిచ్చే మెడల ప్రాథం చేసిన వారిని క్షమించిన ప్రకారంలో కూడా ప్రథమ క్షమించము శోధలోనే తెగ కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి ఆమెన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్